హలో
అన్నా నమస్తే అన్నా.
నమస్తే.
సెక్రటరీ అన్నా. ఏమైనా మన నొల్లయిందంట కానా?
ఎవరు మాట్లాడేది?
నేను మనోహర్ తమ్ముని మాట్లాడుతున్నా.
ఏ మనోహర్?
బండారి మనోహర్.
చెప్పు అన్న.
ఏమైందన్నా?
చెప్పనా, ఏమైంది చెప్పు.
ఏమైంది నొల్లు? ఏమో అన్నావంటగా మా అన్నని. ఏమన్నా మా అన్నని?
ఏమన్నా నూక్కున్నాం ఆడ దొబ్బులాడుకున్నాం, నూక్కున్నాం దొబ్బులాడుకున్నాం అన్న.
అంటే ఎందుకు ఎందుకన్నావు మా వాడిని ఎందుకన్నావు నువ్వు ఆ మాట చెప్పావు నాకు?
అన్న రెండు రోజుల నుంచి నేను కష్టపడి నా దగ్గర ప్రోగ్రామ్ చేసుకుంటే నా దగ్గర వచ్చి ఖరాబ్ చేస్తే నేను ఏమనాలి? నీ దగ్గర వచ్చి చేస్తే గట్లనే ఉంటుందా అన్న?
ఓ మా అన్న ఖరాబ్ చేసిండు ఆడ నీ దగ్గరకు వచ్చి ఏం ఖరాబ్ చేసిండు?
అవును అవును అవును. ఏం ఖరాబ్ చేసిండు? ఎక్కడక్కడ నూకేసిండు, స్లోగన్స్ ఇచ్చిండు.
అయితే మామని బెదిరిస్తావు?
నేను బెదిరించింది ఏముందన్నా, కామన్ రాజకీయాలను నూకేసుకుంటాం, దొబ్బుకుంటాము.
అరే దూకేసుకో దొబ్బుకో ఏమన్నా చేసుకో, మామని ఏమన్నావు నువ్వు ఒక మాట చెప్పు నాకు అని చెప్తున్నా నేను.
ఏమన్నా నేను
ఏమన్నావు నువ్వు? ఏమన్నావు అంటే ఇష్టం వచ్చిన మాట అంటే
ఏమన్నా ఏమన్నా నువ్వు చెప్పరాదన్నా, ఏమన్నా నువ్వు చెప్పు.
ఏమన్నావు నువ్వేమన్నావు? నీకు నువ్వు చెప్పనా? నాకేం మాట
నేనేమనలే నేనేమనలే నా దగ్గరకు వస్తే బాగుండదు అన్న అని చెప్పిన.
బాగుండదా అంటే నువ్వేమన్నా ఏమన్నా చేస్తావా?
నేనేం చేస్తాను, ఏం చేస్తాను నేను?
ఏమన్నా చేస్తావా నువ్వు చెప్పు.
నేనేం చేస్తా?
నేను రామరెడ్డి అన్న దగ్గర రాత్రి ఫోన్ చేసిన, రాత్రి ఫోన్ చేసి నీ నంబర్ దొరకలే నాకు, మన వేరే దగ్గరికి నంబర్ తీసుకున్నాను. మన దగ్గరికి ఎందుకు పోతావన్నా? మన్నాడు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు అనుకో గలీజ్గుంటా చెప్తున్నాను.
సరే మంచిదానా.
మంచిదంటే మనం చేస్తావా?
అరే నువ్వేం చేస్తావు చెప్పరా. అదే
నిన్ను చంపేస్తా.
చంపేయి చంపేయి.
నీ ఇల్లేడు ఇప్పుడు?
నా ఇంటి నా గుడికాడదా, ఆంజనేయ స్వామి గుడికాడ.
ఏ గుడికాడ? ఏ ఆంజనేయ స్వామి గుడికాడ? అల్మాస్ కూడా.
ఆంజనేయ అల్మాస్ కూడా ఆంజనేయ స్వామి గుడికాడ.
నువ్వు మా వాని దగ్గర ఇక్కడ ఇంకోసారి ఇక్కడ వచ్చినావు అనుకో, మంచి మర్యాదతో చెప్తున్నా.
అరే ఇప్పుడే రారా, అదే సంపేదురా నువ్వు.
అరే నేను చెప్తున్నా చూడు, మంచి మర్యాదతో చెప్తున్నా, నన్ను గుర్తుపడతావు నువ్వు. నన్ను చూస్తే
నా సంపుతా అంటున్నావు కదా, సంపుదురా నువ్వు.
నన్ను చూస్తే నువ్వు గుర్తుపడతావు అని చెప్తున్నా.
అన్నా నువ్వు సంప నువ్వు సంపుతా అంటున్నావు కానీ దా సంపుదురా అంటున్నా.
మా వాని దగ్గరికి ఎందుకు వచ్చినావు? మళ్ళీ నేను దగ్గరికి ఎందుకు వచ్చినావు నువ్వు చెప్పు.
నువ్వు నా దగ్గరికి అన్నా, నేను నేను బాలాపూర్ రాలే, నేను ఏడికి రాలే, నా దగ్గరికి ఆయన వచ్చింది కాబట్టి వచ్చినా నేను.
వస్తున్నా పార్టీ అన్నప్పుడు పది మంది తిరుగుతారు, నువ్వు కూడా ఏరియా పెద్ద మనిషివే కదా.
అవును, నేను మీ బాలాపూర్లో వచ్చి అట్లా లొల్లి అయ్యా నేను. నేను దూరం ఉంటా, ఒక కిలోమీటర్ దూరం ఉంటా నేను.
నువ్వు ఇంత మాట్లాడిన పద్ధతి కాదు అని.
ఒక్క కిలోమీటర్ దూరం ఉంటా. మీ ప్రోగ్రామ్ అయితే ఒక కిలోమీటర్ దూరం ఉంటా నేను. మీ ఎందుకంటే ఊరోళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, మనం ఉండొద్దు ఆడ అని. అక్కడ ఉన్న స్థానికులకు అక్కడ ఉన్న స్థానికులకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మనం ఉండొద్దు, దూరం ఉండాలి.
ఒకటే మాట చెప్పు, నువ్వు మా ఏమన్నా ఒక మాట చెప్పు నువ్వు ఫస్ట్ అవన్నీ కాదు.
నువ్వు చంపుతా అంటున్నావు కానీ అడ్రస్ చెప్పినా రా రాదు.
ఏడా అడ్రస్ రా భయ్ నీ దీని నా మొడ్డల అడ్రస్, నా సుల్లి అడ్రస్ నీది. ఏమనుకుంటావు రా నువ్వు బాలాపూర్ వాళ్ళు అంటే? ఏం బిక్తావు రా నువ్వు? ఏమన్నా బిక్తావా?
ఇక సరే పీకే పీకే తర్వాత మాట్లాడతాలేవే.
ఏం మాట్లాడతావు తర్వాత? నా బొచ్చుల మాట మా వాడి దగ్గర వస్తావు అనుకో బిడ్డ, ఏడ దొరుకుతాడో చంపేస్తా.
వస్తున్నా, నేనే వస్తా, బాలాపూర్ వస్తా. సంపేయ్ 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 వస్తున్నా, బాలాపూరే వస్తున్నా, సంపేయ్.
నా సుల్లి ఏం పీకలేను, మా పీకలేవు. అదే బాలాపూర్ రా, నీ గుద్దలు తమ్ముంటే బాలాపూర్ రా, చూపిస్తుందా?
వస్తున్నా, సంపేయ్.
దా.